Welcome to Rajeshwari guide channel. Please like, subscribe, comment చేస్తారని కోరుకుంటున్నాం. రండి, కాంచీపురం ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, మన తెలుగు రాష్ట్రాల నుంచి కాంచీపురం చేరుకోవాల్సిన ప్లేసులు, ఎక్కడ స్టే చేయాలి, కాంచీపురంలో తప్పక దర్శించుకోవాల్సిన టెంపుల్స్, ఈ ఆలయం యొక్క విశిష్టత తెలుసుకుందాం రండి. ఈ ట్రిప్కి కావాల్సిన బడ్జెట్ ఎంత, ఒక్కొక్కటి తెలుసుకుందాం. మేము సికింద్రాబాద్ నుంచి వెళ్ళామండి. సికింద్రాబాద్ నుంచి ట్రైన్ నెంబర్స్ ఆల్రెడీ పెట్టాను, చూస్తారని కోరుకుంటున్నాం. అలాగే మనకి కాచిగూడ నుంచి కూడా రేణిగుంట వరకు ఉన్నాయండి. రేణిగుంట నుంచి ట్యాక్సీలు మనకి చాలా ఎక్కువ ఉంటాయి. 50 రూపాయల నుంచి 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు తిరుపతి వెళ్ళటానికి. అలాగే తిరుపతి దర్శనం చేసుకోండి. తిరుపతి వీడియో కూడా పెట్టాను, ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, టికెట్స్ ఎక్కడిస్తారు, అవన్నీ పెట్టానండి, చూడగలరని కోరుకుంటున్నాం. మనకి తిరుపతిలో దర్శనం అయ్యాక బస్ స్టాప్కి వచ్చేలా ఉంటే నెంబరు ప్లాట్ఫామ్ 5 అండి, బస్ ప్లాట్ఫాము. అక్కడి నుంచి కాంచీపురంకి బస్సులు ఉంటాయి. తిరుపతి నుంచి 150 రూపాయలు టికెట్ ఉంటుంది, మనం ఎక్కి వెళ్ళవచ్చు. అలాగే చెన్నై నుంచి అయితే 90 కిలోమీటర్లు అండి. తిరుపతి నుంచి అయితే 108 కిలోమీటర్లు రెగ్యులర్గా బస్సులు ఉంటాయండి. ఇప్పుడు మనము ట్రైన్లో ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల నుంచి కాంచీపురం ట్రైన్లు లేవండి, అరకోణం వరకే ఉంటాయి. అక్కడి నుంచి బస్సు అందుబాటులో ఉంటాయి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే అరకోణం వెళ్తారని కోరుకుంటున్నాం. కాంచీపురం వీక్లీ ట్రైన్ ఉందండి, మీరు కావాలంటే ట్రై చేసుకుంటారని కోరుకుంటున్నాం. కాంచీపురం దగ్గరలో ఉన్నది ఎయిర్పోర్ట్ ఒక చెన్నై ఎయిర్పోర్టేనండి. మేము కాంచీపురం బస్సులో వెళ్ళిపోయాము. ఆ బస్సులో వెళ్ళిపోయాక బస్ స్టాప్ దగ్గరలోనే రూమ్ తీసుకున్నామండి. మంచి రూమ్లు వచ్చేసి 1500 నుంచి 2000 వరకు ఉన్నాయి. నార్మల్ రూమ్స్ వచ్చేసి 1000 లోపల ఉన్నాయండి. మీకు ఏది కావాలో చూస్ చేసుకుని తీసుకుంటారు. అలాగే రూమ్ మనకి ఇక్కడ కామకోటి రూమ్స్ అనేసి ఉంటాయండి, కంచి కామకోటి రూమ్స్. ఆ రూమ్స్ వచ్చేసి అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవచ్చు, మనం వెళ్ళాక అక్కడ తీసుకోవచ్చండి. మీరు ఎలా కావాలంటే అలా చేయండి, మీ ఇష్టం. నేను ఫోన్ నెంబర్ పెడతానండి, కావాలంటే ఫోన్ చేసి మీరు అడ్వాన్స్ బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము తప్పక చూడవలసిన ఆలయాలండి కాంచీపురంలో. కాంచీపురం పల్లవుల రాజధాని. ఒకప్పుడు 1000కి పైగా ఆలయాలు ఉండేవండి. వాటిలో చాలా వరకు ధ్వంసం చేసేసారు. అలాగే కొన్ని ధ్వంసం కూడా అయిపోయాయి. ఇప్పటికీ 100కి పైగా ఉన్నాయని చరిత్ర చెప్తుంది. అవి కూడా స్థల పురాణాలు కలిగిన దేవాలయాలు అనేసి. కాంచీపురం వచ్చిన వాళ్ళు తప్పక తెలుసుకోవాల్సింది ఏంటంటే తెల్లవారి 7 గంటల నుంచి 12:30 వరకే టెంపుల్స్ ఉంటాయండి. 12:30 నుంచి 4 o'clock వరకు గుడి అన్నీ క్లోజ్ చేసి ఉంచుతారు. ఈ మధ్య టైంలో మీరు రెస్ట్ తీసుకోవాలనుకుంటే రెస్ట్ తీసుకొని, లేదు అంటే శారీస్ ఫేమస్ కాబట్టి శారీస్ తీసుకుంటారని చూస్తారని కోరుకుంటున్నాం. మేము బస్ స్టాప్ పక్కనే ఉన్న రూమ్ తీసుకున్నామండి. పక్కనే మనకి కంచి కామాక్షి అమ్మవారు ఉంటారు. బై వాకబుల్ డిస్టెన్స్ అండి. వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, లేదు అంటే 10 రూపాయలు ఆటోకి ఇస్తే ఆటో వాళ్ళు అమ్మవారి టెంపుల్కి తీసుకెళ్తారు. అమ్మవారి శక్తిపీఠం అండి కంచి కామాక్షి కోటి అమ్మవారు. ఆ అమ్మవారి వీడియో నేను చేశాను, మన ఛానల్లో ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడగలరని కోరుకుంటున్నాం. అలాగే కొద్దిగా ముందుకు వెళ్ళేలాగా ఉంటే మనకి యమధర్మరాజు దగ్గర చిత్రగుప్తుల వారు ఉంటారండి. ఆ చిత్రగుప్తుని టెంపుల్ ఒకటి ఉంటుంది ఇక్కడ. చాలా పురాతనమైన టెంపుల్ అండి. తవ్వకాల్లో అతని విగ్రహం బయటకు పడాక ఆ విగ్రహం వచ్చేసి ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఆ ప్రతిష్ఠించిన విగ్రహానికే ఇప్పుడు కూడా ఇక్కడ పూజలు చేస్తుంటారు. 9 ద్వీపాలు పెడితే మనకి పెళ్ళి అవని వాళ్ళకి పెళ్ళిళ్ళు ఇవి ఉంటాయనేసి చెప్తుంటారు. ఆ వీడియో కూడా పెట్టానండి, మీరు చూడగలరని కోరుకుంటున్నాను. తర్వాత అలాగే ముందుకు వెళితే మనకి ఉంగుదల్ పెరుమాళ్ళు అండి ఆలయం వస్తుంది. చాలా పురాతనమైన ఆలయం అండి. ఈ ఆలయం మేము వెళ్ళేసరికి రీమోడలింగ్ అవుతుందండి, అందుకని వీడియో తీయలేకపోయాను. బయట నుంచే మేము దర్శనం చేసుకొని వచ్చేసాము. మీరు ఎవరు వెళ్ళినా బై వాకబుల్ డిస్టెన్సే కాబట్టి కంపల్సరీ చూస్తారని కోరుకుంటున్నాం. స్వామివారు ఒంటి కాళ్ళ మీద నిలబడి రెండు చేతులు పైకెత్తి ఉంటారండి. చాలా బాగుంటుంది, చూడగలరని కోరుకుంటున్నాం. అలాగే ఈ ఆలయము 300 మీటర్స్లో ఉంటుంది, వెళ్ళి చూడవచ్చు. వామనమూర్తి ఆలయం అండి. తమిళ వాళ్ళు ఉల్గల్ ఉంద్ పెరుమాళ్ళు అని అంటారండి. మేము ఈ టెంపుల్ని చూడలేకపోయాము, మీరు వీలైనంత వరకు చూస్తారని కోరుకుంటున్నాము. ఇక్కడ నుంచి కచ్చిపేశ్వరం ఆలయం ఉంటుందండి. ఆటోలో వెళ్ళడానికి 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఈ ఆలయం వచ్చేసి నేను వీడియో చేశానండి, ఆ వీడియో కూడా ఉంది, చూడగలరు. కచ్చిపేశ్వర ఆలయం అంటే మనకి విష్ణుమూర్తి అవతారమైన తాబేళ్ళు అవతారం అండి. స్వామివారు ఇక్కడ వెలచారని చెప్తుంటారు.
మీకు క్లియర్గా ఆ హిస్టరీ నేను వివరించాను, చూడగలరని కోరుకుంటున్నాను. ఇక్కడి నుంచి మనకి ఏకాంబరేశ్వర ఆలయం దగ్గరలోనే ఉంటుందండి. బై వాకబుల్ డిస్టెన్స్ అని, లేదు అంటే 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు, మనం వెళ్ళొచ్చు. ఏకాంబరేశ్వర ఆలయం వచ్చేసి పృథ్వీలింగం అండి. పంచభూత లింగాల్లో పృథ్వీలింగము. ఈ టెంపుల్ వచ్చేసి చాలా పురాతనమైనది. ఇండియాలోనే పెద్ద గర్భగుడిల్లో ఈ ఒక టెంపుల్ ఉంటుందండి. చాలా పెద్దదిగా ఉంటుంది. ఈ వీడియో కూడా నేను చేశాను, మీరు చూడగలరు. అందులో కూడా హిస్టరీ నేను వివరించాను. ఏమైనా ఉంటే మెసేజ్ చేసి కామెంట్ చేస్తారని నేను వాటికి రిప్లై ఇస్తానండి. అక్కడి నుంచి మనము 700 మీటర్ల దూరంలో పాండవదూత పెరుమాళ్ళు ఉంటుందండి. పాండవదూత పెరుమాళ్ళు అనేసరికి మనకి అక్కడ శ్రీకృష్ణుడు మనకి పెద్ద 28 అడుగులతో స్వామివారు మనకి దర్శనమిస్తారండి. దర్శనమిస్తారు. ఈ పాండవుల దూత పెరుమాళ్ళు హిస్టరీ కూడా మనం ఛానల్లో పెట్టాము, వీడియో చేసాము, చూడగలరని కోరుకుంటున్నాము. చాలా లోపలికి వెళ్ళేటప్పుడు చాలా బాగా గమనించాలండి. స్వామివారు నల్లగా పెద్ద పెద్ద విగ్రహం వలె 28 అడుగులతో చాలా పొడవుగా ఉంటారండి. ముందు వెళ్ళిన వెంటనే ఎవరికి కనబడదు. కొద్దిగా ఒంగొని చూస్తే స్వామివారు మనకు కనబడతారు. అలాగే ఈ టెంపుల్ హిస్టరీ వచ్చి నేను ఆల్రెడీ చెప్పాను, మన ఛానల్లో ఉందని, చూడగలరని కోరుకుంటున్నాం. మనం ఇక్కడ నుంచి కైలాసనాథ ఆలయంకి 1 కిలోమీటర్ ఉంటుందండి. కావాలంటే సేమ్ అండి, 10 రూపీస్ ఆటో వాళ్ళు ఛార్జ్ చేస్తారు. లేదు అంటే 1 కిలోమీటర్ నడుచుకొని వెళ్ళిపోవచ్చు. అలాంటి ఇబ్బంది ఏం లేదు. ఈ ఆలయం వచ్చేసి చాలా పురాతనమైన ఆలయం అండి. ఈ ఆలయం శిల్పకళ చాలా బాగుంటుందండి. అలాగే ఈ ఆలయం ఇసుకతో కట్టించారండి. ఈ ఆలయంలోని ఎక్కడ రాయి వాడకుండా చాలా పురాతనంగా ఆలయము వచ్చి మనకు ఉంటుందండి. చాలా ఇప్పటికి కూడా ఇంకా చాలా బాగుంటుంది, చూడగలరని కోరుకుంటున్నాము. మనకి ఇక్కడ వచ్చేసి వైష్ణవ ఆలయాలు ఉదయం 8 గంటల నుంచి ఓపెన్ చేస్తారండి. శైవ ఆలయాలు తెల్లవారి 7 గంటల నుంచి ఓపెన్ చేస్తారు.
వైష్ణవ ఆలయాలు అంటే మన విష్ణుమూర్తి వండి, శైవ ఆలయాలు అంటే శివుని తాలూకువి. తర్వాత రోజు వచ్చేసి మేము తెల్లవారుజామున విష్ణు కంచి, అదేనండి మనం బంగారు బల్లి వెండి బల్లి అంటారు, అక్కడికి మేము బయలుదేరామండి. మనం చాలా వినే ఉంటాము వరదరాజ పెరుమాళ్ళ ఆలయం. వీటినే మనం బంగారు బల్లి వెండి బల్లి అనేసి అంటామండి. మీరు తెల్లవారేసరికి వెళ్ళినట్లయితే చాలా బాగా చూడొచ్చండి. మేమైతే ఆటో బుక్ చేసుకున్నాము. ఈ టెంపుల్కి సంబంధించి నేను వీడియో చేశానండి, చూడగలరు. చాలా బాగుంటుంది. టెంపుల్ చాలా పురాతనమైనదండి. ఇక్కడ స్వామివారికి 40 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే తీస్తారండి. లోపల నుంచి తీసి పూజలు చేసి బ్రహ్మోత్సవాలు చేస్తారు. అలాగే ఇక్కడ నుంచి వైకుంఠ పెరుమాళ్ళ ఆలయం వెళ్దాం రండి. వైకుంఠ పెరుమాళ్ళ ఆలయం అనేది మనకి కాంచీపురంలో ఫేమస్ అండి. ఈ టెంపుల్స్, నేను చెప్పిన టెంపుల్స్ కంపల్సరీ చూడడానికి ట్రై చేయండి. మనందరికీ మంచి జ్ఞాపకంగా నిలుస్తుంది. ఈ టెంపుల్ వైకుంఠ పెరుమాళ్ళు టెంపుల్ అనేది మనకి మన వీడియోలో ఉంటుంది, చూడగలరని కోరుకుంటున్నాం. అలాగే మనము బడ్జెట్ వచ్చేసి నేను ఎంత అవుతుంది ఏంటి అనేది నేను చెప్తుంటాను. నేను కింద రాస్తానండి, మీరు చూస్తారని కోరుకుంటున్నా. మీ బడ్జెట్లో మీరు కూడా ప్లాన్ చేసుకుని వెళ్ళగలరు. పాండవదూత పెరుమాళ్ళు అండి. శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడ 108 క్షేత్ర దివ్య క్షేత్రాల్లో కృష్ణుడికి అంకితం చేసిన ఆలయం అండి. ఈ ఆలయం వచ్చేసి చాలా బాగుంటుంది. మీకు ఆల్రెడీ నేను చెప్పానండి. స్వామివారు చాలా పెద్దగా మనకు కనబడతారు. ఈ ఆలయం వచ్చేసి 8వ శతాబ్దంలో పల్లవుల పాలనలో నిర్మించారండి. చాలా పురాతనమైందండి ఈ గుడి. కాంచీపురం పురాతన దేవాలయాల్లో ఒకటండి. తూర్పు ముఖంగా మనకి స్వామివారు దర్శనమిస్తారు. ఈ ఆలయం వచ్చేసి 4 అంచెల రాజగోపురము మరియు గోడలతో ఒకే ఆలయంలో ఉంటుందండి. ఆలయం దీర్ఘచతురస్రాకారం కలిగి ఉంటుంది.
మనం ఇప్పుడు చూస్తుంది కైలాసనాథ ఆలయం అండి. ఈ ఆలయం శిల్ప శైలి పర్యాటకులకు ఆశ్చర్యాలకు గురి చేస్తుందండి. ఈ ఆలయాన్ని శివుని మీద భక్తితో 8వ శతాబ్దంలో పల్లవరాజు నరసింహవర్మ నిర్మించారని చరిత్ర చెప్తుంది. ఇక్కడ మిగిలిన ఆలయాల మాదిరి కాకుండా ఈ ఆలయాన్ని ఇసుకతోనే నిర్మించడం ఈ ఆలయం యొక్క ప్రసిద్ధి అండి. అద్భుత శిల్పాలు ఎంతో ముఖ మనోహరంగా ఉంటాయండి. ఈ శిల్పాలు సున్నితమైన నైపుణ్యంగా చెప్పవచ్చు. మరో విశేషం ఏమిటి అంటే రాతి మీద నిర్మించిన తొలి పల్లవ ఆలయంగా చెప్పవచ్చండి. ఈ ఆలయానికి దక్షిణ దేశిక ప్రవేశ ద్వారము ఉంటుందని చెప్తారు. అలాగే ఎదురుగా మనకి నంది, పెద్ద నంది మనకు దర్శనం ఇస్తుందండి. చాలా పురాతనమైన టెంపుల్, కంపల్సరీ చూడగలరని అనుకుంటున్నాం. గర్భాలయంలో ఎత్తైన 16 ముఖాలుగా ఈ కైలాసనాథ స్వామి దర్శనమిస్తారండి. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చెక్ చేయగలరు. మనం ఇప్పుడు వెళ్తున్నది వచ్చి విష్ణు కంచండి. అదే మనం బంగారు బల్లి, వెండి బల్లి అని అంటాం ఎక్కువగా. ఈ టెంపుల్ వచ్చేసి కాంచీపురంలోనే అతి పురాతనమైన మందిరం అండి. 108 దివ్య దేశాలలో వైష్ణవ క్షేత్రంలో ఒక టెంపుల్ అండి. అలాగే కాంచీపురంలో చాలా ఆలయాన్ని చూడవచ్చు. శివకంచి అంటే కామాక్షి ఆలయం అన్నమాట. అలాగే విష్ణు కంచి అంటే ఇప్పుడు మనం చూస్తున్న బంగారు బల్లి, వెండి బల్లి ఆలయం అండి. ఇక్కడ మనకి స్వామివారు ఏ ఆలయంలోనూ లేనట్టు 3 ఆలయాల విధంగా దర్శనమిస్తారు. మనం ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే ఉత్సవమూర్తులు ఫస్ట్ మనకు దర్శనమిస్తారండి ఈ గుడిలోన. తర్వాత శిలామూర్తి దర్శనం చేస్తారు. వరదరాజు శీలమూర్తి మొదట అంతస్తులో ఉంటుందండి. చాలా పెద్దది మూర్తి మనకి దర్శనమిస్తూ ఉంటారు.
సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రత్యక్షమైనట్లే ఉంటుందండి మనం చూస్తే. అంత అద్భుతంగా కనిపిస్తుంది. అలాగే ప్రతి 40 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే దర్శనమిస్తారు. 220 సంవత్సరంలో అతివరదరాజ స్వామి వారు దర్శనమిచ్చారండి. ఈ కోనేరులోనే ఉంటారు. మనకి స్వామివారు ఉత్సవం యొక్క 40 సంవత్సరాల ప్రక్కన కోనేరులోనే ఉంటారు. 40 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే బయటికి తీస్తారండి. ఇప్పుడు మనం చూస్తుందే వైకుంఠ పెరుమాళ్ళు అండి. కంపల్సరీ ఈ పురాతనమైన టెంపుల్స్ని మనం చూడగలమని, చూస్తామని కోరుకుంటున్నాను. అలాగే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాం. ఇప్పుడు మీరు ఇలా ఆదరణ మీ ఉంటుందని ఎప్పుడు కోరుకుంటున్నామండి. సర్వేజన సుఖినో భవంతు. నమో వెంకటేశాయ. ఓం నమ శివాయ.